అందరికీ నమస్కారం. నా పేరు లక్ష్మి. సీతా రామం ఇరవై మూడవ భాగము. రచయిత కీర్తిరెడ్డి గారు. అది నాన్న, మరేమో అత్త చెప్పింది, ఎవరైనా వేరే వాళ్ళు రూమ్లోకి వస్తే నువ్వు బయట కారిడార్లో ఆడుకో అని. అందుకే నేను బయటికి వెళ్ళి ఆడుకుంటుంటే ఆ ఆంటీ రూమ్లో నుండి చూసి నన్ను పిలిచారు. నేను వెళ్ళొద్దు అనుకోని కానీ కానీ ఎందుకు వెళ్ళావు బంగారం? మీరేమీ అనుకోరు కదా నాన్న? నువ్వు ఏం చెప్పినా ఏమీ అనను, చెప్పు తల్లి. అది నాన్న, నాకు ఆ ఆంటీని చూస్తే చాలా నచ్చింది. ఎందుకో ఆమెను ఇలా బిగ్గరగా పట్టుకోవాలి అనిపించింది నాన్న అంటూ అసిక తన చిట్టి చేతులతో రామ్ను గట్టిగా హత్తుకొని చూపిస్తుంది. రామ్ కళ్ళు మూసుకొని తల్లి స్పర్శ కోసం తన కూతురు తప్పించింది అని రామ్కు అర్థమవుతుంది. కానీ దురదృష్టం ఏంటంటే ఆ తల్లి కూతురును గుర్తుపట్టలేదు. ఈ కూతురు తల్లిని గుర్తుపట్టలేదు. జోబులో ఫోన్ మోగుతూ ఉంటే ఈ లోకంలోకి వస్తాడు రామ్. స్క్రీన్ పైన స్క్రోల్ అవుతున్న పేరు చూసి రాధమ్మ కరెక్ట్ టైంకు చేసింది. ఇక్కడ జరుగుతుంది చెప్తే కంగారు పడుతుంది, కానీ తన గొంతు వినగానే గుర్తుపడుతుంది. ఏదో జరిగింది అని అనుకుంటూ కాస్త కుదురుకొని కాల్ లిఫ్ట్ చేసి చెప్పు రాధమ్మ అంటాడు రామ్. మామ, నేను ఆశాను ఎందుకు తీసుకెళ్ళావు? నాకు బోర్ కొడుతుంది ఒక్కడికి అంటాడు విరాజ్, రాధా హరిల సుపుత్రుడు. మరి నాకు నా ఆశ తల్లి లేకపోతే బోర్ కొడుతుంది కదా, అందుకే నాతో తెచ్చుకున్నా అంటాడు రామ్. నీవు ఏదో వర్క్ చేసుకుంటూ ఉంటే ఆశాకి బోరు కొట్టదా మామ? మేము వచ్చేస్తున్నాం నాన్న, సాయంత్రం లోపు నీ ముందుంటాం, ఓకేనా? ఓహో, మీరు నిజంగానే వచ్చేస్తున్నారా మామ? ప్రామిస్? హా నాన్న, వచ్చేస్తున్నాం, టికెట్స్ కూడా బుక్ చేశాను. సరే నా మేము బయలుదేరాలి ఇంకా, బాయ్ అని కాల్ కట్ చేస్తాడు రామ్. విరాజ్ అమ్మా అమ్మా అని అరుస్తూ రాధ దగ్గరికి పరిగెత్తి ఆశా మామ సాయంత్రం వరకు వచ్చేస్తున్నారంట, మామ చెప్పాడు, ఇప్పుడే ఎయిర్పోర్ట్కి బయలుదేరుతున్నారంట. నేను ఇంకా సెవెన్ డేస్ అంటే ఆశ లేకుండా ఎలా అని ఫీల్ అయ్యామా. నేను స్కూల్ నుండి వచ్చేలోగా ఆశిక మామ వచ్చేస్తారంట రొప్పుతూ హుషారుగా చెప్తాడు విరాట్. అదేంటి అన్నయ్య వారం వరకు రానన్నారే అనుకొని తను కనుక్కుందామని రామ్కు కాల్ చేస్తుంది రాధ. అప్పటి వరకు ఆపుకున్న దుఃఖాన్ని బాత్రూంలోకి వెళ్ళి మొదలు పెడతాడు రామ్. ఫోన్ రింగ్ అవుతుంటే అసిక కాల్ లిఫ్ట్ చేసి అత్త అని ఏడుపు గొంతుతో పలుకుతుంది. ఏమైంది చిట్టి తల్లి ఏడుస్తున్నావు? అక్కడ ఒక్కదానివే ఉండలేకపోయావా? ఏడ్చి నాన్నను పని చేసుకోనీయకుండా తీసుకొచ్చేస్తున్నావా అని గారంగా అడుగుతుంది రాధ. లేదు, నేను నాన్నను అస్సలు సతాయించలేదు. నాన్నే నన్ను కొట్టి మళ్ళీ తనే ఏడుస్తున్నాడు. విరాజ్ బావలాగా బాయ్స్ అందరూ అంతేనా అత్త అంటూ ఏడుపుతోనే చెప్తుంది అసిక. నాన్న నిన్ను కొట్టారా, ఎందుకు అని అడుగుతుంది రాధ అనుమానంగా. ఎందుకంటే రాధకు తెలుసు రామ్ కూతుర్ని ఎలా చూసుకుంటాడు. పుట్టినప్పటి నుండి ఇప్పటి వరకు రామ్ కూతురిపై చేయి చేసుకోలేదు. అందుకే రాధకు అనుమానం వస్తుంది అక్కడ ఏదో జరగరానిది జరిగింది అని. నీవే చెప్పావు కదా ఎవరైనా హోటల్ స్టాఫ్ రూమ్లోకి వస్తే నన్ను బయటికి వెళ్ళమని. మరేమో క్లీనింగ్ చేయటానికి ఒక అంకులు వచ్చారు. నేను రూమ్ బయటకు వెళ్ళాను. అప్పుడు పక్కన రూమ్లో ఆంటీ నన్ను పిలిచారు.
బయట ఎందుకు, మా రూమ్లోకి రా అని. అత్త, ఆ ఆంటీ నాకు చాలా నచ్చింది. తను చాలా మంచిది. నాన్న వచ్చేసరికి నేను వాళ్ళ రూమ్లోనే ఉన్నాను. నన్ను కొట్టి ఆంటీతో గొడవపడి వాళ్ళ ఫ్రెండ్ ఉంటే ఆమెను కూడా తిట్టారు అత్త నాన్న అని చెప్తుంది అసిక అక్కడ జరిగిన విషయం అంతా. అయితే మీరెందుకు వస్తున్నారు? ఆ గొడవ వల్లేనా? నాన్న ఏం చేస్తున్నారు బంగారం? ఒకసారి నాన్నకు ఫోన్ ఇవ్వు. నువ్వు ఏడవకు, నేను నాన్నతో మాట్లాడతా అంటుంది రాధ. నాన్న వాష్రూమ్లో ఉన్నారు అంటుంది అసిక. ఇంకా స్నానం చేయలేదా? నీకు చేయించారా అని అడుగుతుంది రాధ. ఆ అత్త, నాన్న నాకు స్నానం చేయించి తను చేసి వెళ్ళారు. ఇప్పుడు గొడవ పడ్డాక మళ్ళీ చేస్తున్నారు అంటూ అసిక చెప్పగానే రామ్కు ఎక్కువ బాధ వస్తే వాష్రూమ్లో ఏడుస్తాడని రాధకు తెలుసు. కూతురు ముందు బాధపడలేక లోపల బాధపడుతున్నారా? అసలు అంతగా రామ్ అన్నయ్య ఏడవటానికి ఏం జరుగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటుంది రాధ. అత్త అనే అసిక పిలుపుతో ఈ లోకంలోకి వస్తుంది. హా బంగారం, నువ్వు ఏడవకు, త్వరగా రెడీ అయ్యి మన ఊరు వచ్చేయండి. మామకు చెప్పి నాన్నను తిట్టిపిద్దాం సరేనా అంటుంది రాధ. ఏమి వద్దు, నాన్నను తిట్టేయొద్దు, కానీ నాన్నతో ఆ ఆంటీకి నాకు సారీ చెప్పి అత్త చాలు అంటుంది. సరే బంగారం చెప్పిద్దాం, బాయ్ తల్లి అంటూ కాల్ కట్ చేసి ఆలోచనలో ఉండిపోతుంది రాధ. ఇక్కడ రామ్కు పాత జ్ఞాపకాలు గుండెల్లో గుణపాలై గుచ్చుతూ ఉంటాయి. ఎందుకు మళ్ళీ నా ముందుకొచ్చావు? ఎందుకు నా మదిలో సునామీ సృష్టిస్తున్నావు? నేను నా పాప ఏం పాపం చేశామని పగ తీర్చుకుంటున్నావు? నా జీవితంలోకి అనుమతి లేకుండానే ప్రవేశించావు. ఆ ప్రవేశం సునామీలాగా ఉంది. ప్రేమ సుడిగుండంలాగా మారి జీవితాన్ని ఉక్కిరిబిక్కిరి చేశావు. మరుసటి రోజే జీవితాన్ని ఖాళీ చేసి వెళ్ళిపోయావు. అప్పుడు నీవు వదిలి వెళ్ళిన నా మనసు తుఫాను పేర్చిన చెత్త అయింది. సునామీ వచ్చేది కొన్ని క్షణాలే, కానీ అది మిగిల్చిన బీభత్సం జీవితకాలం మరవలేనిది, మరపురానిది. నీకు జీవితకాలం ప్రేమించే తీరిక లేకపోతే ఎందుకు నా జీవితంలోకి తుఫాను సృష్టించావు? నీకు బంధం విలువే బాధ్యత లేకపోతే ఎందుకు ఈ బంధానికి నాకు ఇచ్చావు? మన మధ్య బంధాన్ని నాకు ఇచ్చెళ్ళావు. స్నేహం అయినా ప్రేమ అయినా జీవితకాలం మొత్తం అందించగలము అనుకుంటేనే హృదయం అనే గుడి తలుపులు తట్టాలి. తలుపులు తట్టి తలుపులలో ముంచేసి వెళ్ళిపోయేవారైతే ప్రశాంతంగా ప్రవహిస్తున్న సెలయేరులో గులకరాళ్ళు వెయ్యొద్దు. రాయిలాంటి నా మదిని కదిలించి శిలగా మారిన నన్ను బాధల్లో కరిగిస్తున్నావు అని రామ్ సీత కోసం ఆలోచిస్తూ కాశ్మీర్లో గడ్డకట్టే చలిలో షవర్ కింద నిలబడి చాలాసేపు ఉండటంతో అలాగే బిగుసుకుపోయి పడిపోతాడు వాష్ రూమ్లో. లోపల సౌండ్కి అషిక భయపడుతుంది. నాన్న నాన్న అని అరుస్తూ తలుపులు తడుతుంది. కానీ లోపల నుంచి ఎలాంటి చప్పుడు ఉండదు. అషిక భయంతో ఏడుస్తూ అరుస్తూనే బయటకు పరిగెడుతుంది. అక్కడ కారిడార్లో హోటల్ వర్కర్స్ ఉంటారు. కానీ అషిక మాట్లాడేది వాళ్ళకు అర్థం కాదు. అషికకు వాళ్లకు ఎలా చెప్పాలో అర్థం కాదు. అలా ఏడుస్తూనే దివిజ వాళ్ళ రూమ్ వైపు పరిగెడుతుంది. అషిక ఏడుస్తూ ధన ధన డోర్లు కొడుతూ ఉంటే ఇందు వచ్చి డోర్ తీస్తుంది. ఆంటీ, మా నాన్న బాత్రూంలో ఇరుక్కుపోయారు, లోపల నుంచి రావటం లేదు అని చెప్తుంది. దివిజకు అసలు ఏమైంది అర్థం కాదు.
సరిగా చెప్పు అషిక, నువ్వు ఏడవకుండా చెప్పు అని చెప్తుంది దివిజ. మా నాన్నగారు మీతో గొడవ పడ్డాక బాత్రూంలోకి వెళ్ళిపోయారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు లోపలే ఉన్నారు. ఇప్పుడు లోపల నుంచి పెద్ద సౌండ్స్ వచ్చాయి. మా నాన్న పలకటం లేదు అని ఏడుస్తూ చెప్పుతుంది అషిక. నాకు భయమేస్తుంది అంకుల్, వాళ్ళకేమో చెబితే వాళ్లకు నా భాష అర్థం అవ్వట్లేదు. మీరు బయటకు వచ్చి వాళ్లకు చెప్పి బాత్రూమ్ డోరు పగలగొట్టించండి ప్లీజ్, మా నాన్నని బయటకు తీసుకురండి అని ఏడుస్తుంది. ఫస్ట్ నువ్వు ఏడుపు ఆపు అషిక, ఏం కాదు మీ నాన్నకి అని అంటుంది. పద బయటికి వెళ్ళి వాళ్ళని తీసుకువెళ్దాం అని బయటకు వచ్చి కారిడార్లో ఉన్న హౌస్ కీపింగ్ స్టాఫ్ని పిలిచి విషయం చెప్తారు దివిజ, ఇందు. స్టాఫ్ హడావుడిగా పరిగెడుతూ వెళ్ళి మేనేజర్ని పిలుస్తారు. మేనేజర్ వచ్చాక డోర్ పగలగొట్టేస్తారు. రామ్ కింద స్పృహ లేకుండా పడిపోయి ఉంటాడు. అది చూసి అషిక ఇంకా గట్టిగా ఏడుస్తుంది. ప్లీజ్ నాన్న లే నాన్న, మీరు చెప్పినట్టే వింటాను, నేను ఎవరితో మాట్లాడను, ఆంటీ వాళ్ళతో ఇంకా మాట్లాడను అని ఏడుస్తూనే చెప్తుంది. ఇందుకు అక్కడ జరుగుతున్నది అర్థమవుతుంది. కానీ దివిజకు అర్థం కాదు. ఎందుకు ఈయన గారికి ఇంత ఇగో, నేను పాపతో మాట్లాడితే ఈయనకేంటి కోపం, దానికోసం పాపను కొట్టడం ఎందుకు, తిరిగి తను బాధపడటం ఎందుకు అని ఆలోచిస్తూ ఉంటుంది దివిజ. ఇంతలో మేనేజర్ డాక్టర్ని పిలిపిస్తారు. డాక్టర్ వచ్చి పల్స్ చూసి రామ్ పల్స్ చాలా స్లోగా ఉన్నాయి, ఇంత గడ్డగట్టే చలిలో అతను చాలాసేపటి నుండి చన్నీళ్ళలో స్నానం చేస్తున్నారు, అందుకనే పల్స్ తగ్గాయి, అందుకే పడిపోయారు. కాసేపు రూమ్ హీటర్ ఆన్ చేయండి అని చెప్తారు. రూమ్ హీటర్ ఆన్ చేసి రాము కళ్ళు తెరవటానికి అందరూ ఎదురు చూస్తూ ఉంటారు. రూమ్ హీటర్ ఆన్ చేశాక ఉన్నట్టుండి రామ్ చాలా వేడి అయిపోతాడు. ఓ గాడ్, తనకు జ్వరం కూడా వచ్చింది అని తడిబట్ట పెట్టి తుడుస్తూ ప్రతి ఆరు గంటలకు ఒకసారి టాబ్లెట్ వేయండి, హై టెంపరేచర్ వచ్చేసింది అని చెప్తాడు డాక్టర్. చాలాసేపటి నుంచి చన్నీళ్లతో తడిచారు, ఇంకా చాలా స్ట్రెస్లో ఉన్నారు అని చెప్తాడు డాక్టర్. అషిక ఇంకా బిగ్గరగా ఏడుస్తుంది. ప్లీజ్ నాన్న లేవండి, మనం మన ఊరికి వెళ్ళిపోదాం, నాకు భయమేస్తుంది మీరు పడుకొని ఉంటే అని ఏడుస్తుంది. ఫోన్ తీసి రాధకు కాల్ చేస్తుంది అషిక. ఫోన్ లిఫ్ట్ చేయగానే అత్త అని బోరున ఏడ్చేస్తుంది. ఏమైంది బంగారం, ఎందుకు ఏడుస్తున్నావు తల్లి అని రాధ కంగారు పడుతుంది. నాన్న నాన్న అంటూ ఏడుస్తుంది. ఏమైంది నాన్నకు, ఏడవకుండా చెప్పు అంటుంది రాధ. కానీ అసిక వల్ల కాదు, ఏడుస్తూనే ఉండిపోతుంది. ఇంతలో దివిజ ఫోన్ తీసుకొని హలో అండి, నా పేరు దివిజ, మేము పక్క రూమ్లో ఉన్నాము. మేము హైదరాబాద్ నుంచి వచ్చాము కాశ్మీర్ చూడటానికి. మార్నింగ్ పాప మా రూమ్లోకి వచ్చిందని మీ బ్రదర్ కోప్పడ్డారు. ఆ తర్వాత ఏం జరిగిందో తెలీదు, బాత్రూంలో పడిపోయారు. డాక్టర్ వచ్చి చెక్ చేసి కాసేపు రెస్ట్ తీసుకోవాలన్నారు. కానీ హై టెంపరేచర్ వచ్చింది. మీరు ఇక్కడికి రాగలరా అని అడుగుతుంది దివిజ. దివిజ గొంతు వినగానే రాధ ఆశ్చర్యపోతుంది. ఆ గొంతు తనకు సుపరిచితం అనిపిస్తుంది. మేము ఫ్లైట్ టైం చూసుకొని వస్తాము, అప్పటి వరకు మీరు కాస్త మా అన్నయ్యతో ఉంటారా? తప్పుగా అనుకోకండి, మా పాప ఒక్కటే అయిపోతుంది, మీరు తనని చూసుకుంటూ ఉంటే నేను వచ్చేస్తా అని చెప్తుంది రాధ. రాధ ఇక్కడికి వచ్చిందంటే దివిజను తిట్టిపోతుందని తెలుసు ఇందుకు. రామ్ గారి జీవితం అలా కావటానికి కారణం దివిజే. తిరిగి ఈరోజు ఇలా కావటానికి కారణం దివిజే అని తెలిస్తే రాధ ఎలా రియాక్ట్ అవుతుందో అని భయపడుతుంది ఇందు.
కానీ చిన్న పాపను వదిలేసి వెళ్ళిపోలేక ఏం చేయాలో తోచక చూస్తూ ఉంటుంది ఇందు. ఉండమంటే మీరు అంతగా చెప్పాలా? పని లేదండి. ఒకరికొకరు సాయం చేసుకోకపోతే ఎలా? పాప చాలా కంగారు పడుతుంది. మీరు త్వరగా వచ్చేయండి అని చెప్పి ఫోన్ కట్ చేస్తుంది దివిజ. ఇందు తను చెప్పిన దివి వినే స్థితిలో లేదు. అయినా అక్కడ చెప్పడానికి కూడా బాగోదు అని ఆలోచిస్తూ ఉండిపోతుంది. రామ్కు గంట గంటకు మందులు ఇస్తూ జాగ్రత్తగా చూసుకుంటుంది దివిజ. అష్కకు కూడా టిఫిన్ తినపెడుతుంది. రామ్ మరీ వేడిగా ఉండటంతో ఒళ్ళు తుడవటానికి షర్టు విప్పుతుంది. రామ్ గుండెపై ఉన్న రాఘవ సీత అనే టాటూ చూసి దివిజకు ఏదో గుర్తొచ్చినట్టుగా అనిపిస్తుంది. కానీ ఏంటి అనేది అర్థం కాదు. అషిక వైపు చూస్తూ మీ నాన్నగారి పేరేంటి అని అడుగుతుంది. రాఘవరామ్ అని చెప్తుంది అషిక. ఆ రాఘవ ఆ పేరు వినగానే ఏదో తెలియని మైకం కమ్ముతుంది దివిజకు. మీ మమ్మీ పేరేంటి అని అడుగుతుంది దివిజ అషికాను తిరిగి. మా మమ్మీ పేరు సీత అని చెప్తుంది అషిక. మీ మమ్మీ ఫోటో లేదా నీ దగ్గర అని అడుగుతుంది దివిజ. ఆ మా ఊర్లో ఇంట్లో ఉంటుంది, మా నాన్న పర్సులో కూడా ఉంటుంది ఆంటీ అని చెప్తుంది అషిక అమాయకంగా. ఎందుకో దివిజకు ఆ ఫోటో చూడాలనిపిస్తుంది. రామ్ను చూసిన ప్రతి క్షణం తనకు ఏదో గుర్తొచ్చినట్టుగా అనిపిస్తుంది. రామ్ స్పర్శ తనకేదో చెప్తుంది. ఇప్పుడు చూసిన ఈ టాటూ ఇంకా ఎక్కువగా గుర్తొస్తుంది. రాఘవ ఈ పేరు నా నోటితో పిలిచేటట్టుగా ఉంది అనుకుంటుంది. రాఘవ గారు, రాఘవ గారు అని నేను పిలిచానా ఎప్పుడైనా? నాకు తెలుసా మీరు అని అనుకుంటుంది మనసులో. ఇంతలో ఇందు మళ్ళీ రామ్ వాళ్ళ రూమ్లోకి వస్తుంది. ఇందు, నాకెందుకో వీళ్ళను చూస్తుంటే నాకు తెలిసిన వాళ్ళలాగా అనిపిస్తుంది. ప్లీజ్ నేను మర్చిపోయిన గతంలో వీళ్ళకి నాకు ఏదైనా సంబంధం ఉంటే చెప్పు అంటుంది దివిజ. ఆ మాటలు వినగానే ఇందు షాక్ అవుతుంది. ఏమని చెప్పను? నువ్వు ప్రేమించిన నీ వాడు అక్కడ పడుకున్నాడు. నీ కన్న కూతురు నీవే తన తల్లి అని తెలుసుకోలేకపోతుంది. నువ్వు తిరిగి కనపడ్డ షాక్తో పడిపోయి ఉన్నాడు నీ భర్త. ఇవన్నీ నా నోటితో చెప్పి నీ మనసును గాయపరచలేను అని మనసులో అనుకుంటుంది ఇందు. ఎందుకు నన్ను మీరు అంతా కలిసి మభ్యపెడుతున్నారు? నేను సంవత్సరం రోజులు కోమాలో లేను. అక్కడ నా గతం ఏంటో నాకు గుర్తు రావట్లేదు. గుర్తు చేసుకుందామంటే విపరీతమైన తలనొప్పి వస్తుంది. ఇప్పుడు వీళ్ళను చూడగానే మళ్ళీ నా గతం గుర్తొస్తుంది. నాకు గతంలో వీళ్ళతో ఏదో సంబంధం ఉందనిపిస్తుంది. ఎందుకు నాకు ఇలా జరుగుతుంది అని తల పట్టుకుంటుంది దివిజ. ఈయన పేరేంటో నీకు తెలుసా ఇందు? రాఘవ అంట. ఆయన ఎదపై రాఘవ సీత అనే టాటూ ఉంది. నేను నీకు చాలాసార్లు చెప్పాను గుర్తుందా? తెల్లవారుజామున నాకు ఒక కల వస్తుంది. నేను ఎవరినో పిలుస్తుంటాను, రాఘవ గారు రాఘవ గారు అని. అంటే ఇతనికి నాకు ముందు ఏదో సంబంధం ఉంది. ఎందుకు ఎవరు చెప్పటం లేదు? మా నాన్నగారి కోసం భయపడుతున్నావా ఇందు? ప్లీజ్ నా గతంలో ఇతనితో ఏదైనా సంబంధం ఉంటే నాకు ఒక్కసారి చెప్పు అని అడుగుతుంది దివిజ. ఇందుకు భయం వేస్తుంది దివిజను చూస్తుంటే. అలాగని దివిజకు నిజం చెప్పలేదు. ఏం చేయాలో తోచక ఆలోచిస్తూ ఉండిపోతుంది ఇందు. అసిక వీళ్ళ మాటలే వింటూ తండ్రి పక్కన కూర్చొని ఉంటుంది. అప్పుడు ఊళ్ళో ఉన్న సీత అచ్చు అరకు కోడలిలా కట్టుబొట్టు ఉండి ఇప్పుడు ఒక హై క్లాస్ ఆడపిల్లలా జీన్స్ టీషర్ట్తో జుట్టు విరబోసుకొని చాలా తేడాగా ఉంటుంది.
రామ్ భర్త ప్రేమించినవాడు, పెద్దవాడు కాబట్టి సీతను గుర్తుపడతాడు. కానీ అశిక అసలు కనిపెట్టలేకపోతుంది. కానీ పేగు బంధం కదా వాళ్ళిద్దరిది. ఒకరిని ఒకరు చూడగానే ఏదో తెలియని భావం మదిలో పొంగుతుంది. కొద్దిసేపటికి రామ్కు స్పృహ వస్తుంది. మెల్లగా కళ్ళు తెరిచి చూస్తాడు. ఒకవైపు కూతురు, ఇంకోవైపు భార్య కళ్ళ ముందు కనిపిస్తూ ఉంటే ఏదో మనసులో సంతోషం. మళ్ళీ అప్పుడే అది ఆశ కాదు అత్యాశ అని మనసులో చిన్నబోతుంది. నాన్న నాన్న కళ్ళు తెరిచాడు అని సంతోషంగా అరుస్తుంది అశిక. కొద్ది దూరంలో కూర్చున్న ఇందు వైపు చూస్తూ దివిజ కూడా సంతోషంగా చూస్తుంది రామ్ వైపు. తనకు ఏం జరిగిందో రామ్ ఆలోచిస్తూ ఉంటాడు. మెల్లగా గుర్తొస్తూ తాను బాత్రూంలో పడిపోవటం అశిక రామ్ మెడ చుట్టూ చేతులు వేసి మొహం అంతా ముద్దులు పెడుతూ, నాన్న మీరు బాత్రూంలో పడిపోయారు కదా, నేను చాలా భయపడ్డాను. నేను పిలిస్తే మీరు పలకలేదు. అప్పుడు వెళ్ళి ఆంటీ వాళ్ళను పిలిచా. ఈ ఆంటీ డోర్ బద్దలు కొట్టించి మిమ్మల్ని బయటకు తీసుకొచ్చారు. అప్పుడు కూడా మీరు మాట్లాడకుండా ఉన్నారు. నాకు చాలా భయమేసింది నాన్న. ఆంటీనే నాకు తినిపించి మిమ్మల్ని చూసుకున్నారు అంటూ చెప్పి తల దించుకుంటుంది అశిక. రామ్కు కూతురు చెప్పిన మాటలకు సంతోషంగా అనిపిస్తుంది. కానీ రామ్కు ప్రస్తుతం తెలుసు దివిజకు ఏది గుర్తు లేకుండా తాను ఆమెను కదిలించటం నచ్చదు. ఇందు వైపు చూస్తూ చాలా thanks అండి, నా కూతుర్ను నన్ను చూసుకున్నందుకు. మీరు మీ ఫ్రెండ్ని తీసుకుని వెళ్ళండి అంటూ చేతులు జోడిస్తాడు రామ్. ఇందు లేచి పద దివి అంటుంది. దివిజకు రామ్ను వదిలి పోవాలని ఉండదు. కానీ ఇందు చెయ్యి పట్టు లాక్కొని పోతుంది. వాళ్ళు బయటికి వెళ్ళటం, తండ్రి అలా అనటం అశికకు కూడా నచ్చదు. మొహం మాడ్చుకొని ఎందుకు నాన్న మీకు ఆంటీ అంటే కోపం? తను చాలా మంచిది. నాకు తను నచ్చింది. మిమ్మల్ని ఏమన్నారు తను? మీరే ఆంటీని తిట్టినా మిమ్మల్ని సేవ్ చేయించింది అంటూ ఇంకా ఏదో మాట్లాడబోతుంటే ఆపుతావా నోర్మి, నీకు పెత్తనాలు ఎక్కువయ్యాయి ఆశ, చాలా పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. షటప్, ఆవిడ గారి గురించి నీ నోట్ల నుంచి ఒక్క మాట వచ్చినా బాగోదు. నన్ను రాక్షసుడిని చేయకు అని గట్టిగా అరుస్తాడు రామ్. ఆ అరుపుకి అశిక భయపడి ఏడుపు మొదలు పెడుతుంది. బయటకు వెళ్ళిపోయిన దివిజకు అశిక ఏడుపు వినిపిస్తుంది. ఉండబట్టలేక తిరిగి రాబోతుంటే ఇందు దివిజ చేపట్టుకొని ఆపుతుంది. కానీ దివిజకు అశిక ఏడుస్తుంటే గుండె మెలిపెడుతుంది. ఇందు చేతిని విదిలించి రూమ్లోకి వెళ్తుంది. దివిజ వెనకే ఇందు కూడా వస్తుంది. దివిజను రూమ్లో చూసిన రామ్ చేతికున్న సెలైన్ తీసేసి ఇందు వైపు చూస్తూ, ఎందుకు మీరు పదే పదే మా రూమ్లోకి వస్తున్నారు? దయచేసి మేము వెళ్ళిపోయే వరకు మా రూమ్లోకి తమరి ఫ్రెండ్ను రావద్దని చెప్పండి. మీకు దండం పెడతాను అంటూ రామ్ రెండు చేతులు జోడించి ఇందును చూస్తూ చెప్తాడు. అసలు మీ ప్రాబ్లం ఏంటండి అంటూ దివిజ రామ్ బెడ్పై దగ్గరికి వెళ్తుంది. ఎందుకు నన్ను చూస్తే భయం మీకు? మీకు నాకు నుండి ఏంటి సంబంధం? నాకు మూడు సంవత్సరాల క్రితం ఒక యాక్సిడెంట్ అయ్యింది. ఒక సంవత్సరం రోజులు నా జీవితంలో ఏం జరిగింది అని కూడా నాకు గుర్తులేదు. మీరేమైనా ఆ మరిచిపోయిన గతం తాలూకానా? చెప్పండి, అసలు మీ కూతురును నా దగ్గరికి ఎందుకు రానివ్వట్లేదు? నా వల్ల ఏదైనా తప్పు జరిగితే సరిదిద్దుకుంటా. కానీ అసలు జరిగిందేంటో తెలియకుండా నన్ను చూస్తూనే కోపడటం కరెక్ట్ కాదు రాఘవ్ గారు అంటుంది దివిజ వేడుకోలుగా.
రాఘవగారు అనే మాట వినగానే రామ్ మనసు బాధతో మూలుగుతుంది. నా పేరు పలుకుతున్నప్పుడు కూడా నీకు మన ప్రేమ గుర్తుకు రావట్లేదా? నీకు నా సేవలు చేస్తూ నా చెయ్యి పట్టుకున్నప్పుడు కూడా నా స్పర్శతో నీకు నేను గుర్తు రాలేదా? మనం చెప్పుకున్న ప్రేమ ఊసులు, నేను ఏకాంతంలో చేసిన అల్లరి, నువ్వు సిగ్గుతో పోండి రాఘవగారు అనటం ఇవేవి నన్ను చూసినా గుర్తు రాలేదా? అన్నిటికంటే ముఖ్యంగా ఏ బిడ్డ కోసం నువ్వు పంతం పట్టి నాతో గొడవ పడి ప్రాణం పోసావో అదే బిడ్డ అమ్మ ప్రేమ కోసం నీ వెంట పరుగులు పెడుతుంది కదా! అప్పుడు కూడా నీ కన్న పేగు కదలలేదా?